నమస్కారం ప్రేక్షకులారా. సాధారణంగా సమయం బంగారం లాంటిదని అంటారు. మనం ఏం చెప్తున్నామంటే మంచి సమయం నవరత్న రాయి లాంటిది. ఈ నవరత్న రాయి అంత ప్రసిద్ధి చెందిందా అంటే అవునండి. పరిమాణం ఎంత చిన్నగా ఉన్నా కూడా దాని శక్తి అంత పెద్దగా ఉంటే అదే నవరత్న రాయి అని అంటారు. ఆ శక్తిని మనం కొలవలేము. ఈ నవరత్న రాయి గురించి, మన ఉంగరం నవరత్న రాయి గురించి కొన్ని అద్భుతాలను, ఆసక్తికరమైన విషయాలను మనకి చెప్పడానికి వస్తున్నారు జ్యోతిష్య శిరోమణి కాంచి సుందరనాథర్ గారు. రండి, మనమే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. నమస్కారం ప్రేక్షకులారా.
సార్, ముందుగా ఈ నవరత్న రాయి అంటే ఏంటి? దాని గురించి మాకు కొంచెం చెప్తారా?
చెప్పాలంటే నవరత్నాలు అనేవి మనకి భూమి అడుగున దొరికే రాళ్ళు. రాళ్లన్నీ కూడా ఒకేలా ఉండవు. కానీ ఈ రత్నపు రాళ్లకి సహజంగానే కొన్ని రంగులు ఉంటాయి. ఒక్కో రత్నపు రాయికి ఒక ప్రత్యేకత ఉంటుంది, శక్తి ఉంటుంది. దీనివల్లేనమ్మా ఒకరు పెట్టుకోవలసిన రాయిని వేరొకరు పెట్టుకుంటే దానివల్ల ఎన్నో సమస్యలొస్తాయి.
దేని బట్టి ఇందులో మార్పు ఉంటుంది? అదేంటంటే ఒకళ్ళు వేసుకున్న ఉంగరం ఇంకొకళ్ళు వేసుకోకూడదని చెప్తారు. దాని గురించి కొంచెం మీరు మాకు చెప్తారా?
సాధారణంగా ఒకరి రాశిని బట్టే రత్నాల్ని ధరిస్తారు. 12 రాసుల వాళ్ళు వాళ్ళ వాళ్ళ రాసులకు తగ్గట్టు, నక్షత్రాలకు తగ్గట్టు రత్నాల ఉంగరాల్ని ధరిస్తారు. అందులో మేషరాశికి పగడం, వృషభ రాశికి వజ్రం, మిథున రాశికి ఎమరాల్డ్, కర్కాటక రాశికి ముత్యం, తులారాశికి వజ్రం, వృశ్చిక రాశికి పగడపు రాయి. ఇలా 12 రాసుల వాళ్ళకి 9 రాళ్లు. ఈ ఈ రాసుల వాళ్ళు ఈ ఈ రాళ్లను ధరించాలి అని శాస్త్రాలు, సంప్రదాయాలు చెప్తున్నాయి. అందువల్లే చెప్తున్నాను, ఒక రాశి వాళ్ళు ధరించాల్సిన రాయిని ఇంకొక రాశి వాళ్ళు ధరించకూడదు. ఈ రాయిని ధరించడం వల్ల పదవి పెరుగుతుంది, అంతస్తు పెరుగుతుంది, మనం ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు. ఆ స్థాయికి ఈ రాయి మనకి సహాయపడుతుంది.
ఒక్కరోజు గడపటమే ఎంతో కష్టంగా ఉండేది. ఒక మనిషి అసలు ఎన్ని కష్టాలు, సమస్యలు భరించాలి? డబ్బుల సమస్య, అప్పుల సమస్య, కుటుంబ సమస్య, ఆఫీస్ సమస్య, ఇలాంటి ఎన్నో సమస్యలండి. ఈ సమస్యలన్నీ వదిలించుకొని దూరంగా పారిపోవాలనుకున్నప్పుడే ఈ నవరత్న ఉంగరం గురించి విన్నాను. నా కష్టమే సహకరించలేదు, కనీసం అదృష్టమైనా సహకరిస్తుందా అని చూద్దామనే నవరత్న ఉంగరాన్ని కొని వేసుకున్నాను. ఇది వేసుకున్నాకే నేను తెలుసుకున్నాను, మనం కష్టపడేది ఎంత ముఖ్యమో దానికంటే అదృష్టం చాలా ముఖ్యమని. దీన్ని వేసుకున్నాకే నా జీవితంలో ఉన్న మైనస్లన్నీ ప్లస్గా మారిపోయాయి. నాకున్న అప్పులన్నీ తీరిపోయి ఇప్పుడు ధనబలం బాగా వస్తుంది. నేనిప్పుడు ఇంత ప్రశాంతంగా, సంతోషంగా ఉన్నానంటే కారణం ఈ నవరత్న ఉంగరమే. మీరు కూడా మీ జీవితంలో గెలవాలంటే ఈ నవరత్న ఉంగరం వెంటనే కొని వేసుకోండి.
మాణిక్యాన్ని సూర్యుడనే అనుకోండి. మిగతా 8 గోళాలు సూర్యుడిని చుట్టి వచ్చే గోళాల్లాంటివి. ఏంట్రా ఇది, ఒకటి కనపడడం లేదనుకుంటున్నారా? ఆ ఒక్కటి చంద్రుడు. ఒక్కో గోళం తత్వాన్ని ఒక రాయి కలిగి ఉంటుంది. ఈ నవగ్రహ ఉంగరాన్ని మీ చేతికి ధరిస్తే సంపద, అదృష్టం మిమ్మల్ని వరిస్తాయి.
సార్, ఈ నవరత్న ఉంగరం కోసం చేసిన ప్రత్యేక పూజ గురించి మన ప్రేక్షకులతో కొంచెం చెప్తారా?
ఈ పర్యవసానాలన్నీ మనం చేసే పూజలు, హోమాలు వీటిని బట్టి ఉంటాయి. అలా చేసినప్పుడు మాత్రమే ఆ రాయికి పూర్ణత వస్తుంది. అలాగే కొంతమంది ఈ రాయి ధరించినా ప్రయోజనం లేదు, ఈ రాయి ధరించినా ప్రయోజనం లేదు, అని కొంతమంది చెప్పడం మీరు వినే ఉంటారు. అందుకు కారణం అన్ని నవరత్నపు రాళ్లు శక్తివంతంగా మారవు. ఎందుకంటే మనం సరైన విధానంలో పూజలవి చేసి మంత్రాలు జపిస్తేనే శక్తిని పొందుతాయి. అలా చేస్తే ప్రతి రాయిని అందరూ పెట్టుకోవచ్చు. ఇలా చేస్తే దైవశక్తి పెరుగుతుంది. దైవశక్తి పెరిగితే ఈ రాశి వాళ్ళే ఇది పెట్టుకోవాలి, ఈ రాశి వాళ్ళే ఇది పెట్టుకోవాలి అనేది ఉండదు. ఏ రాశి వాళ్ళైనా పెట్టుకోవచ్చు. కానీ పూజ చెయ్యకుండా ఉంగరాన్ని ధరించారంటే ఎన్నో సమస్యలు వస్తాయి. ముఖ్యంగా ఆదాయం ఉండదు, ఆరోగ్య సమస్యలు వస్తాయి. మీరు దేనికోసమైతే ధరిస్తారో ఆ పనులేవీ జరగవు.
సార్, మీరు కొన్ని కొన్ని రాసుల వారులు వేసుకునే ఉంగరాల గురించి చెప్పారు. అన్ని రాసులు వేసుకోగలిగే ఒక ఉంగరం గురించి మీరు చెప్తారా?
నువ్వే ఆలోచించమ్మా, ఒక రాయి ధరిస్తేనే అంత అదృష్టం పడుతుందంటే అన్ని రాళ్లను ధరించగలిగితే ఎంత అదృష్టం పడుతుంది. అంత శక్తివంతమైన ఉంగరాన్ని తయారు చేయడానికి మా యాగ విజ్ఞుల చేత గొప్ప యాగం, హోమం, మంత్రాలు జపించి తయారు చేయబడిందే ఈ నవరత్న ఉంగరం. దీన్ని అన్ని రాసుల వాళ్ళు ధరించొచ్చు. అలాగే అన్ని దశాంతర దశల్లో కూడా ధరించొచ్చు. ఇది అదృష్టాన్ని కలిగిస్తుంది. అదృష్టం కలిసొస్తే వ్యాధులు నయమవుతాయి, సిరి సంపదలతో జీవించొచ్చు, కుటుంబ కష్టాలు తీరిపోతాయి, కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి, సకల ఐశ్వర్యాలు సమకూరుతాయి ఈ నవరత్న ఉంగరాన్ని ధరించడం వల్ల.
ఎంత పని చేసినా చేతిలో డబ్బులుండట్లేదా? అనుకున్న పనులు ఏమీ జరగట్లేదని మీరు బాధపడుతున్నారా? భార్యాభర్తల మధ్య సమస్యలా? చాలా రోజులు నయం కాని ఆరోగ్య సమస్యలా? ఇక చింతించకండి. మీ అన్ని సమస్యలకి ఒక పరిష్కారానికి నేనిక్కడికొచ్చాను. నవరత్నాలు. అవును, దాని పరిమాణం చిన్నగా ఉన్నా కూడా దాని శక్తి అంత పెద్దగా ఉంటే అది అలాగే ఈ నవరత్న ఉంగరం పొదిగింది. ఇప్పుడే ఈ నవరత్న ఉంగరాన్ని కొనండి, మీ సమస్యల్ని సరిచేసుకోండి. ఈ నవరత్న ఉంగరాన్ని వెంటనే కొనండి. స్క్రీన్ పైన వచ్చిన నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇక బాధపడకండి, సంతోషంగా జీవించండి. సార్, మన కార్యక్రమానికి మొదటి కాలర్ కన్నమ్మ అనే ఆవిడ కాల్ చేశారు. ఆవిడతో మాట్లాడదామా?
అలాగే, తప్పకుండా చెప్పండి కన్నమ్మ.
అయ్యా, నాకు ఒకటే అప్పుల బాధయ్యా. అప్పులు నాకు ఎక్కువవుతూనే ఉన్నాయి. బాగా ఉన్న నా భర్త మీద సడన్గా ఎవరు కళ్ళు పడ్డాయో తెలీదు గాని హార్ట్ అటాక్ వచ్చి ఆయన మంచం పట్టారయ్యా. ఇంకా ఆయనకి నయం కాలేదు. హాస్పిటల్ ఖర్చులు, చేసిన అప్పులు, ఇలా అప్పు మీద అప్పు చేస్తూ మమ్మల్ని అస్సలు బ్రతకనివ్వడం లేదయ్యా. మాకు ఏదైనా మంచి పరిహారం ఉంటే చెప్పండయ్యా.
మీ కష్టం నాకు అర్థమవుతోందమ్మా. కానీ బాగున్న కుటుంబంలోనే కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి కదా. మీరు చెప్పేది వింటుంటే ఈ సమస్య మీకు మాత్రమే కాదమ్మా, సాధారణంగా అందరికీ ఈ సమస్యలుంటున్నాయి. ఎందువల్లంటే డబ్బు వల్ల. చూడమ్మా, కష్టపడితే డబ్బులొస్తాయని మీరు అనుకుంటున్నారు కదా, మరి కఠినంగా శ్రమించిన డబ్బంతా ఏమైపోయింది? ఎందుకంటే శ్రమతో పాటు మంచి సమయము, అదృష్టము కలిసి వస్తేనే జీవితంలో పైకి వెళ్ళగలం. మీరు కోరుకునే అదృష్టం మీకు కలగాలంటే మీ చుట్టూ ఉన్న దుష్ట శక్తులు, ప్రయోగాలు, చేతబడులు ఇటువంటి వాటిని దూరం చేసి మిమ్మల్ని కాపాడగలిగే అద్భుతమైన ఉంగరమే ఈ నవరత్న ఉంగరం. దీన్ని మీ భర్త చేతికి పెట్టండి. ఆయన ఆరోగ్యం నయమైపోతుంది, అప్పులన్నీ తీరిపోతాయి, మీరేమీ దిగులు పడకండి. అంత గొప్ప అదృష్టాన్ని కలిగిస్తుంది ఈ నవరత్న ఉంగరం. ఇదే మీకున్న అన్ని సమస్యల్ని తీర్చగలిగే ఒక గొప్ప పరిష్కారం.
నాకు ఈ అదృష్టాల మీద అస్సలు నమ్మకం అనేదే లేదు. కానీ ఈ నవరత్నం ఉంగరం కొనుక్కుని నేనెప్పుడు పెట్టుకున్నానో అప్పట్నుంచి నాకు నా భర్తకి కుటుంబ సమస్యలు, అప్పుల బాధలు, డబ్బు సమస్య ఇవన్నీ కూడా ప్రారంభమయ్యాయి. పిల్లి ఎలుకలా ఉండే నేను నా భర్త ఇప్పుడు ఎంతో అన్యోన్యంగా ఉన్నాం. సొంత ఇల్లు, కారు అన్నీ కొనుక్కొని ఇప్పుడు మేము ఎంతో సంతోషంగా ఉన్నాం. మా జీవితంలోకి ఎప్పుడైతే నవరత్నం ఉంగరం వచ్చిందో అప్పట్నుంచి మాకు అదృష్టమే అనుకోండి. చూశారంటే ఇప్పటి వరకు అది మా వెంటే ఉంది. ఈ నవరత్న ఉంగరం మహిమ వల్ల ఇప్పుడు మేము ఎంతో సంతోషంగా ఉన్నాం.
సార్, ఈ నవరత్న ఉంగరం అంత ఎక్కువ ప్రత్యేకమైనదా? దీనిలో ఏం ప్రత్యేక లక్షణాలున్నాయో కొంచెం మాకు చెప్తారా?
9 రాళ్లను కలిపి ఒక ఉంగరంగా చేసి పెట్టుకోవడం ఒక గొప్ప విషయం. ఇందులో మరొక గొప్ప అంశం ఏంటనే విషయానికొస్తే, మేరు మహావిష్ణువు మేరుని ఆధారంగా చేసుకుని సృష్టించబడింది. మహావిష్ణువు పాలకడలిని మధించేటప్పుడు మేరువుగా నిలిచి అమృతాన్ని మధించడానికి ఎలాగైతే సహాయపడ్డాడో అలాగే కష్టాలను తొలగించి మంచిని చేకూర్చే ఉంగరమే ఈ నవరత్న ఉంగరం. దీన్ని వెంటనే కొని ధరించారంటే ధనలాభం పెరుగుతుంది, శుభాలు కలుగుతాయి.
ఎంత పని చేసినా చేతిలో డబ్బులుండట్లేదా? అనుకున్న పనులు ఏమీ జరగట్లేదని మీరు బాధపడుతున్నారా? భార్యాభర్తల మధ్య సమస్యలా? చాలా రోజులు నయం కాని ఆరోగ్య సమస్యలా? ఇక చింతించకండి. మీ అన్ని సమస్యలకి ఒక పరిష్కారానికి నేనిక్కడికొచ్చాను. నవరత్నాలు. అవును, దాని పరిమాణం చిన్నగా ఉన్నా కూడా దాని శక్తి అంత పెద్దగా ఉంటే అది అలాగే ఈ నవరత్న ఉంగరం పొదిగింది. ఇప్పుడే ఈ నవరత్న ఉంగరాన్ని కొనండి, మీ సమస్యల్ని సరిచేసుకోండి. ఈ నవరత్న ఉంగరాన్ని వెంటనే కొనండి. స్క్రీన్ పైన వచ్చిన నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇక బాధపడకండి, సంతోషంగా జీవించండి. సార్, తర్వాత మనతో మాట్లాడడానికి మదురై నుంచి జ్యోతిలింగం లైన్లో ఉన్నారు. ఆయనతో మాట్లాడదామా?
నమస్కారం జ్యోతిర్లింగం, చెప్పండి.
అయ్యగారు నమస్కారం అండి. నా వయసు 30 సంవత్సరాలు, కానీ ఇంకా పెళ్లి కాలేదండి. కుటుంబ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తే ఆ దోషం ఈ దోషం అని 27 ఏళ్ళకి అవ్వకపోతే 35 ఏళ్ళకే అవుతుందన్నారు. నాకు ఇప్పటికే ఉన్న సమస్యలు సరిపోక ఇదొకటి తయారైంది. ఇంట్లో ఒకే గొడవ. దీనికి ఏదైనా ఒక పరిహారం చెప్తారా అయ్యగారు?
ఈ కాలం యువకులకి ఇది చాలా పెద్ద సమస్య జ్యోతిర్లింగం. అనవసరంగా కృంగిపోకండి. మీరింకా సెటిల్ అవ్వలేదు, పెళ్ళవ్వలేదు అనేవి సమస్యలు. పైగా దోషాలు కూడా ఉన్నాయి. ఇలా ఒక్కొక్క పరిహారం చేసుకుంటూ వెళ్లే కంటే వీటన్నిటికీ ఒకే పరిహారం. ఈ నవరత్న ఉంగరాన్ని ధరించారంటే మీ దోషాలు తొలగిపోతాయి, మీకు పెళ్లి కూడా అవుతుంది. అదేవిధంగా మీకు ఉద్యోగంలో ఉన్నతి లభిస్తుంది, ఆదాయము పెరుగుతుంది.
మీరు చెప్పిన ప్రకారంగానే వెంటనే నేను ఈ నవరత్న ఉంగరం కొనుక్కొని వేసుకుంటానయ్య గారు.
మంచిది జ్యోతిర్లింగం, కృతజ్ఞతలు.
ఈ నవరత్న ఉంగరాన్ని ఎవరు వేసుకోవచ్చు? ఎలా వేసుకోవాలి? ఇది ఎప్పుడెప్పుడు వేసుకోవచ్చు?
దీని గొప్పదనం ఏంటంటే దీన్ని ఎవరైనా ధరించొచ్చు, ఎలాగైనా ధరించొచ్చు. దానికి సమయం సందర్భం చూడాల్సిన అవసరం ఏమీ లేదు. దీన్ని మగవాళ్లు ధరించొచ్చు, ఆడవాళ్లు ధరించొచ్చు, పెద్దవాళ్లు ధరించొచ్చు, చిన్నవాళ్లు ధరించొచ్చు. అదేవిధంగా దీన్ని ఎప్పుడైనా సరే ధరించొచ్చు. ఎందుకంటే సరైన పద్ధతిలో పూజలవి చేసి, యాగాలు జరిపి, దోషాలు తొలగడానికి మంత్రాల్ని ఉచ్చరించి శక్తితో నింపబడిందే ఈ నవరత్న ఉంగరం. కాబట్టి నిస్సందేహంగా దీన్ని ఎవరైనా ధరించొచ్చు, ఏ విధంగానైనా సరే ధరించొచ్చు. దీని ద్వారా మీ ఇంటికి మీరు కోరుకున్నట్టుగా మీకు సకలైశ్వర్యాలు కలుగుతాయి. దీనివల్ల ఇక మీ జీవితమంతా సంతోషంతో నిండి ఉంటుంది.
ఎంత పని చేసినా చేతిలో డబ్బులుండట్లేదా? అనుకున్న పనులు ఏమీ జరగట్లేదని మీరు బాధపడుతున్నారా? భార్యాభర్తల మధ్య సమస్యలా? చాలా రోజులు నయం కాని ఆరోగ్య సమస్యలా? ఇక చింతించకండి. మీ అన్ని సమస్యలకి ఒక పరిష్కారానికి నేనిక్కడికొచ్చాను. నవరత్నాలు. అవును, దాని పరిమాణం చిన్నగా ఉన్నా కూడా దాని శక్తి అంత పెద్దగా ఉంటే అది అలాగే ఈ నవరత్న ఉంగరం పొదిగింది. ఇప్పుడే ఈ నవరత్న ఉంగరాన్ని కొనండి, మీ సమస్యల్ని సరిచేసుకోండి. ఈ నవరత్న ఉంగరాన్ని వెంటనే కొనండి. స్క్రీన్ పైన వచ్చిన నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇక బాధపడకండి, సంతోషంగా జీవించండి. సార్, ధర్మపురి నుంచి దినేష్ కాల్లో ఉన్నారు. ఆయనతో మాట్లాడదామా?
నమస్కారం దినేష్.
అయ్యా, నాకు సొంతంగా ఒక స్థలం ఉంది. ఎన్నో ఇబ్బందులు వచ్చి ఇంటి పనులు అక్కడే ఆగిపోయినాయి. ఇప్పుడేమో ఇంట్లో చాలా చిక్కులు వచ్చి పడ్డాయి. నేను ఇల్లు కట్టడానికి అదృష్టం కావాలో ఏంటో చెప్పండి. అసలు ఎప్పుడు ఆ ఇల్లు కట్టగలను? కట్టగలనా లేదా కట్టలేనా అయ్యా?
దినేష్, మన ఆలోచనలే మన భవిష్యత్తుని నిర్ణయిస్తాయి.
అయ్యా,
నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు.
ఏం చెయ్యాలయ్యా ఇబ్బందులు ఎదురవుతుంటే? అసలు కట్టించడానికి కానీ కట్టడానికి కానీ చేతిలో పనే లేదయ్యా.
అర్థమైంది దినేష్.
దీనికి మీరే ఒక ఉపాయం చెప్పాలి.
దీనికొక మార్గం ఉంది, తేలికైంది. మీ ఆస్తి సమస్యలు తొలగడానికి, డబ్బు సమస్యలు తొలగడానికి ఈ నవరత్న ఉంగరాన్ని కొని ధరించండి. ఇది మీకు మీ జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నా పాజిటివ్గా మార్చి మంచి అదృష్టాన్ని కలిగిస్తుంది. దీనివల్ల మీరు కోరుకున్న విధంగా ఇల్లు కొనొచ్చు, కారు కొనొచ్చు, సాధ్యం కాదనుకున్న అన్ని పనులు కూడా సాధించొచ్చు. దినేష్,
నేను బిజినెస్ మొదలెట్టాను. మొదలుపెట్టిన సమయం సరిగ్గా లేదేమో, బిజినెస్ మొదట్నుంచే నష్టాల పాలైపోయింది. ఎలాగైనా బయటపడదామని ఎంతగానో ప్రయత్నించి చూశాను. చాలా పరిహారాలు కూడా చేశాను. ఎలాంటి లాభమూ లేదు. చాలా కష్టాల్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్ ఒకరు చెప్పారు, ఆయన కూడా బిజినెస్లో ఇలా లాస్ అవుతూ ఉన్న సమయంలో ఆయన ఈ నవరత్న ఉంగరం వేసుకున్నారట. ఆ తర్వాతే వ్యాపారం పికప్ అయిందట. నేను ఈ నవరత్న ఉంగరాన్ని వేసుకున్నాను. ఎప్పుడైతే ఈ ఉంగరాన్ని వేసుకున్నానో అప్పట్నుంచి నా వ్యాపారంలో అనేక రెట్లు లాభాన్ని చూశాను. ఎంతగా అంటే ఉన్న ఊళ్ళో బిజినెస్ చేస్తున్న నేను ఇప్పుడు బయట ఊరికెళ్ళి బిజినెస్ చేస్తున్నాను. దీనంతటికి కారణం ఈ నవరత్న ఉంగరం నా జీవితంలోకి వచ్చిన సమయమే. ఈ నవరత్న ఉంగరం దొరకడం నా జీవితంలో అతి గొప్ప అదృష్టం.
సార్, మన కార్యక్రమంలో చివరి కాలర్ తూత్తుకుడి నుంచి ప్రియా లైన్లో ఉన్నారు. ఆవిడతో మాట్లాడదామా?
చెప్పండి ప్రియా.
అయ్యా, నాకు నా భర్తకి ఎప్పుడు చూసినా గొడవలు వస్తూనే ఉన్నాయ్యా. ఆయనకి ఆఫీసులో సమస్య, ఇంటిలో సమస్య, డబ్బు సమస్య. నాకు ఇంట్లో సమస్య. మాటిమాటికి ఈ సమస్యలన్నీ చెప్తూ నాతో గొడవ పడుతూనే ఉంటారు. దీనికి ఏదైనా పరిష్కారం ఉందంటారా?
100కి 90% అందరి ఇళ్లల్లోనూ ఉండే సమస్యేనమ్మా ఇది. ఇది నరదృష్టి వల్ల వచ్చిందమ్మా. ఇలాగే జరుగుతూ ఉంటుంది. బాగున్న కుటుంబంలో కలహాలు మొదలవడం ప్రారంభమవుతుంది. అనవసరమైన వాటన్నిటికీ గొడవలు వస్తాయి. దీనికి మాత్రమే కాదు, మీ సమస్యలన్నీ తొలగిపోవాలంటే ఈ నవరత్న ఉంగరాన్ని కొని ధరించండి. ఇది మీ కుటుంబ సమస్యల్ని మాత్రమే కాకుండా కష్టాల్ని కూడా తొలగిస్తుంది. ఆర్థిక సమస్యల్ని తొలగించి సంపద పెరిగేలా చేస్తుంది ఈ నవరత్న ఉంగరం.
ఎంత పని చేసినా చేతిలో డబ్బులుండట్లేదా? అనుకున్న పనులు ఏమీ జరగట్లేదని మీరు బాధపడుతున్నారా? భార్యాభర్తల మధ్య సమస్యలా? చాలా రోజులు నయం కాని ఆరోగ్య సమస్యలా? ఇక చింతించకండి. మీ అన్ని సమస్యలకి ఒక పరిష్కారానికి నేనిక్కడికొచ్చాను. నవరత్నాలు. అవును, దాని పరిమాణం చిన్నగా ఉన్నా కూడా దాని శక్తి అంత పెద్దగా ఉంటే అది అలాగే ఈ నవరత్న ఉంగరం పొదిగింది. ఇప్పుడే ఈ నవరత్న ఉంగరాన్ని కొనండి, మీ సమస్యల్ని సరిచేసుకోండి. ఈ నవరత్న ఉంగరాన్ని వెంటనే కొనండి. స్క్రీన్ పైన వచ్చిన నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇక బాధపడకండి, సంతోషంగా జీవించండి. సార్, ఇంతసేపు నా ప్రశ్నలకి, ప్రేక్షకుల ప్రశ్నలకి తెలివిగా, వివరణగా బదులు చెప్పారు. కృతజ్ఞతలు సార్.
కృతజ్ఞతలమ్మా. నేను చివరిగా ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఎటువంటి సందేహాలు లేకుండా మన నవరత్న ఉంగరాన్ని కొని ధరించండి. ఇది ఉన్న సమస్యల్ని తీరుస్తుంది. ఇక మీదట ఏ సమస్యలు రాకుండా కాపాడుతుంది. కష్టాలు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాయి. ముఖ్యంగా సంపద పెరుగుతుంది. మీరు అనుకున్న పనులు జరుగుతాయి. ఇక మీదట మీ జీవితంలో ఏ కష్టాలు ఉండవు.
చూసేరా ఈ నవరత్న ఉంగరం యొక్క మహిమ? ఈ నవరత్న ఉంగరాన్ని ఆర్డర్ చేయడానికి వెంటనే స్క్రీన్ పైన వచ్చిన నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. ఇక బాధపడకుండా సంతోషంగా జీవిద్దాం.